ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై రైతులతో పాటు వివిధ వర్గాల ప్రజలు భగ్గుమంటున్నారు. వ్యవస్థను గుప్పెట్లోకి పెట్టుకోవడానికి జగన్ చేస్తున్న అరాచకం తప్ప ఈ చట్టంతో ఎవరికీ ఒరిగేదేమీ లేదంటున్నారు. వారసత్వంగా వస్తున్న భూమి, స్థిరాస్తులపై టీఆర్ఓకు సర్వాధికారాలు కల్పించి కోర్టుకు వెళ్లకుండా నిరోధించడం రైతుల హక్కుల్ని హరించడమేనంటున్నారు. భూదోపిడీ చట్టాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలంటున్న ఎన్టీఆర్ జిల్లా నందిగామం రైతులతో మా ప్రతినిధి సూర్యారావు ముఖాముఖి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూ యాజమాన్య హక్కు చట్టం, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023 అనేది ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. రైతులతో పాటు వివిధ వర్గాల ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దీనివల్ల తమ హక్కులు హరించబడతాయన్న ఆందోళన అయితే సర్వత్రా మనకు కనిపిస్తుంది. నందిగామలో మనతో పాటు రైతులు, వివిధ వర్గాల ప్రజలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ చట్టం వల్ల ఎలాంటి నష్టం ఉంటుందో మీరు భయపడుతున్నారు?
2022లో ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య చట్టం, ఈ చట్టం తీసుకొచ్చారండి. ఇది అక్టోబర్ 31, 2023 నుంచి అమల్లోకి ఉంటుంది. భారతదేశంలో కొన్ని వేల చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు మొత్తానికి దీనికి చాలా తేడా ఉంది. భారతదేశంలో ఇటువంటి చట్టం ఇంతవరకు రాలేదు. ఇప్పుడున్న రెవెన్యూ వ్యవస్థ రద్దు అవుతుంది, రిజిస్ట్రేషన్ వ్యవస్థ రద్దు అవుతుంది. టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అనే ఒక అతన్ని అపాయింట్ చేస్తారు మండల స్థాయిలో. ఇక అతనే సర్వాధికారం. ఈ ఆంధ్రప్రదేశ్లో అతని పర్మిషన్ లేకుండా ఒక అంగుళం భూమి కూడా అమ్మటానికి వీలు లేదు. దాని మీద లోన్ తీసుకోవడానికి వీలు లేదు. దాని మీద ఎటువంటి ట్రాన్సాక్షన్లు టీఆర్ఓ గారి పర్మిషన్ లేకుండా తీసుకునే అవకాశం లేదు. ఆ డిస్ప్యూటు ఎవరైనా పెట్టచ్చు. దోన పోయే దాయన అయినా సరే ఆ డిస్ప్యూట్ ఆస్తి మీద నాకు డిస్ప్యూట్ ఉందని చెప్పి ఒక లెటర్ రాసిస్తే అది డిస్ప్యూట్ రిజిస్టర్లో పోతుంది. డిస్ప్యూట్ రిజిస్టర్లో పోతే దాని మీద లోన్లు ఇవ్వరు, అమ్మటానికి వీల్లేదు, తనఖా పెట్టడానికి వీల్లేదు, లీజుకి ఇవ్వడానికి వీల్లేదు, పెండింగ్లో పడిపోతుంది. లేని సమస్యలు సృష్టించడం, నీకు వ్యతిరేకంగా ఉన్నాడు ఎవడో దోన పోయేవాడో ఒక పిటిషన్ పెడితే అది డిస్ప్యూట్ రిజిస్టర్లో చేస్తారు. ఈ చట్టంలో ఉన్న లోపం ఏంటంటే అసలు కోర్టుకు పోవటానికే లేదు.
మరి ఈ చట్టం అమల్లో వస్తే ఈ డిస్ప్యూట్ ఏదైనా ఉంటే కింది కోర్టుల వల్ల కాదు, హైకోర్టుకు వెళ్ళాలి. మరి హైకోర్టుకు వెళ్ళేంత పరిస్థితులు సామాన్య కుటుంబాల్లో ఉండవు, రైతు కుటుంబాల్లో ఉండవు. రేపే మాకేదైనా అవసరం వచ్చినా సరే మేము ఆ పొలం మీద లోన్ తెచ్చుకోవటం కానీ ఇవేవి దానికి అతను అక్కడ అందుట్లో అమలు అవ్వవు. ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరు ప్రజల కోసం పనిచేయట్లేదు. ఏ గవర్నమెంట్ అధికారంలో ఉంటే ఆ గవర్నమెంట్ తరఫున పనిచేస్తున్నారు. సామాన్యుడికి న్యాయం చేస్తారన్న ఆశ అయితే మాకు లేదు. వాళ్ళ ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకొని ఇటువంటి చీకటి చట్టాలని అమలు చేయకుండా ఉండటమే మంచిదని మేము అనుకుంటున్నాము.
ఒక చట్టం ఉంది. ఇప్పుడు మా నాన్నగారిది నాకు హక్కు అయింది, నా ఆడపిల్లకి హక్కు కాదు. నేను ఒకవేళ అన్స్ఫూర్తిగా వెళ్ళిపోతా, ఆ ఆడపిల్లకి పిల్లలు ఇవ్వరు. ఆ పిల్ల ఏమైపోవాలా?
నువ్వు అదే చట్టం ఉందనుకో, మామూలుగా ఉందనుకో, ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన హక్కు ఉందనుకో, ఆ పిల్ల కూడా వచ్చి కోర్టులో వేసుకుంటుంది. ఇప్పుడు నువ్వు నీకెళ్ళి వాళ్ళు ఆపోజిట్ అయ్యారనుకో, నీ మనుషులు అలా జరగనీరు కదా. వీళ్ళందరిని లాక్కోవటానికి ఈ చట్టం పెట్టుకున్నారు. గవర్నమెంట్ మొత్తం కూడా కుట్రతోనే నడుస్తుంది.
ఈ జగన్మోహన్ రెడ్డి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, 30 సంవత్సరాలు అధికారంలో ఇస్తాను, ఉంటాను, పాలిస్తానని చెప్పేసి అంటే జనమంతా కూడా ఓ అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చేసుకొని సుపరిపాలన ఇస్తాడని చెప్పేసి అందరూ పట్టం కట్టారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గద్దెకెక్కిన తర్వాత అభివృద్ధి అంటేనేమో అరాచకంలాగా, సంక్షేమం అంటే దోపిడీలాగా, ప్రజలందరినీ కూడా తన గుప్పెట్లో పెట్టుకొని బానిసలుగా చేసి 30 సంవత్సరాలు అధికారంలో ఉండాలని చూస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ చీకటి చట్టాన్ని తీసుకొచ్చాడు. ఈ చీకటి చట్టంలో సెక్షన్ 64 ఒకటి నేను పుస్తకం పూర్తిగా చదివాను, దాని గురించి చెప్తాను. ఇక్కడ టీఆర్ఓ అనే అతను ఎంఆర్ఓ బదులు ఉంటారని మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ టీఆర్ఓకి ఈ జగన్మోహన్ రెడ్డి మెజిస్టీరియల్ పవర్స్ ఇచ్చాడు, అంటే జడ్జితో సమానం. ఎవరైనా కక్షిదారుడు స్థలం ఉన్నాడో ఆస్తి ఉన్నవాళ్ళు ఏ ఫ్రీగా క్లియర్గా ఉన్న ఆస్తి మీద ఎవరైనా కానీ కంప్లైంట్ చేస్తే అది డిస్ప్యూట్ రిజిస్టర్లోకి వెళ్తుంది. ఈ కక్షిదారుడు వెళ్ళి అయ్యా నా పొలం నాది డాక్యుమెంట్స్ అవి తీసుకొస్తానని చెప్పేసి వచ్చి అనుకోని పరిస్థితులు అంటే డాక్యుమెంట్స్ దొరక్క, అంటే యాన్సిస్ట్రల్ ప్రాపర్టీగా వచ్చిన పొలానికి స్థలానికి ఆ డాక్యుమెంట్స్ దొరక్క, నా దగ్గర డాక్యుమెంట్స్ దొరకలేదండి, నేను వెతికాను కానీ నాదే పొలం అని చెప్పేసి డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయలేని పరిస్థితుల్లో ఈ మెజిస్టీరియల్ పవర్స్ ఉన్న ఈ అధికారి ఈ కక్షదారుడికి 6 నెలల జైలు శిక్ష వేయొచ్చు, లేదా 50,000 రూపాయలు ఫైన్ వేయొచ్చు, లేదంటే రెండు కూడా విధించే అధికారాలు జగన్మోహన్ రెడ్డి అతనికి ఇచ్చాడు. ఇలాంటి అధికారాలు ఈ ఆఫీసర్లకు ఇచ్చి ఆఫీసర్ని అతని చెప్పు చేతుల్లో పెట్టుకొని ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి బానిసలుగా చేసి తను రాజ్యం ఏలాలని చెప్పేసి దురుద్దేశంతో పెట్టిన చట్టం ఇది. ఈ చట్టాన్ని సమూలంగా రద్దు చేయాలని కోరుతున్నాం.
రైతు భూమిని వదులుకోవడానికి ఇష్టపడడు. అలాంటి భూమిని ఈ ఒరిజినల్స్ మన దగ్గర లేకుండా కేవలం జిరాక్స్లు మాత్రమే ఇచ్చి హక్కుని వాళ్ళ దగ్గరే పెట్టుకుని తాకట్టు పెట్టుకుని మన ఆస్తుల్ని తాకట్టు పెట్టుకోవడానికి హక్కులన్నీ ఆయన దగ్గర ఉంచుకుంటున్నాడు. ఇది నీది కాదు అని చెప్తే నిరూపించుకోవడానికి మన దగ్గర ఒరిజినల్స్ కూడా లేవు. ఒరిజినల్స్ లేనప్పుడు మన నాదే నేను నిరూపించుకోలేను. నిరూపించుకోవడానికి దాని దగ్గర చిన్న కోర్టుల్లో మనకి ఆ నివారించే అవకాశం కూడా చిన్న కోర్టులో లేదు. పైకి వెళ్ళాలి, హైకోర్టుకి వెళ్ళాలి, ట్రిబ్యునల్కి వెళ్ళాలి, హైకోర్టుకి వెళ్ళాలంటున్నారు. మరి ఆ సెంటు కోసం కూడా హైకోర్టుకి వెళ్ళాలంటే వెళ్ళలేరు కదా. అసలు మన దగ్గర ఒరిజినల్స్ లేనప్పుడు మనకు హక్కు ఎక్కడుంది అంటే ఎంత నష్టం చేయదలుచుకున్నాడు రైతుకినా. అసలు రైతు ప్రధాన దేశం మంది, వ్యవసాయ ప్రధాన దేశంలో రైతును నష్టపరిచి, రైతును ఏడిపించి, రైతుకు హక్కులు లేకుండా అన్ని హక్కులు ఆయనే లాక్కుని రైతును అన్యాయం చేసే ఈ చట్టాన్ని మనం ఎలా సమర్థిస్తాం? ఈ నష్టం కలిగించే ఈ చట్టాన్ని అమలు చేయటం ద్వారా ఆయన ఈ వ్యవస్థను తన గుప్పిట్లోకి తీసుకుని వీళ్ళందరినీ నిరాశ్రయులుగా మార్చి ఆధారం లేకుండా చేసి తద్వారా ఆయన లాభం పొందాలని చూస్తున్నాడు. ఈ యాక్ట్ కరెక్ట్ కాదు.
మా తల్లిదండ్రులు కొని ఇచ్చిన భూమికి మీదేంటి సార్? మీ బొమ్మ ఏంటి? మీది మీ రాయి ఏంటి? ఇదేంటి సార్? ఇప్పుడు ప్రజలు తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆస్తికి తల్లిదండ్రులు రిజిస్టర్ చేసి పిల్లలకి ఇస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమైందంటే వారసత్వంగా వచ్చే సంపద ఉంటుంది. ప్రతి ఒక్కదానికి డాక్యుమెంటేషన్ కావాలంటే ఎలా కుదురుద్ది సార్? కుటుంబాల మధ్యలో చిచ్చు పెట్టడానికి తప్పితే ఈ చట్టం దేనికి పనికిరాదు. కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
దశాబ్దాలుగా ఈ దేశంలో ఈ రిజిస్ట్రేషన్ వ్యవస్థ కొనసాగుతూ ఉంది. ఇది చాలా ఉపయోగకరంగా ఉన్నటువంటి వ్యవస్థ. దీని స్థానే ఈ రోజున ఈ చట్టం తేటం అంటే ఈ అధికారుల్ని నియమించి వీళ్ళు అధికారులుగా పార్టీకి తొత్తులుగా వ్యవహరించి రైతుల యొక్క హక్కుని కోల్పోయేదానికి అవకాశం ఉండేది తప్ప వేరేది కాదు. అందుకని మేము రైతు సంఘంగా ఈ చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. పాత పద్ధతుల్లోనే రిజిస్ట్రేషన్ విధానం కొనసాగించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైతాంగానికి ఈ చట్టం వల్ల చాలా తీవ్రమైనటువంటి నష్టమే. దీన్ని కేంద్ర గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాలు కూడా, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఏగు ప్రభుత్వం కానీ, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళ ప్రభుత్వాలు కూడా దీన్ని మేము చెయ్యము అని చెప్పి నిర్బంధంగా దాన్ని తోసిపుచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని మనమైన ఈ ప్రజానికమైన రుద్దడం కోసం ఈ హక్కు చట్టం అంటే దీన్ని ఈ వ్యవస్థ అంతటినీ కూడా తన గుప్పిట్లో తీసుకోవడం కోసం, అంటే తన పరిపాలన నియంత పరిపాలనలాగా పరిపాలించేటువంటి ద్వంద్వ వైఖరి ఆయనకు ఉన్నది కాబట్టి ఈ విధమైనటువంటి చేయటం జరుగుతూ ఉన్నది. దీన్ని 540 రైతు సంఘాలు మూకుమ్మడిగా భారతదేశం మొత్తంగా కూడా దీన్ని వ్యతిరేకించి మేము ఉద్యమం చేయటం అనేది జరుగుతూ ఉన్నది.
ఒకే ఒకటండి, ఈ రాష్ట్రంలో 30 సంవత్సరాలు పరిపాలించాలి, 30 సంవత్సరాలు పరిపాలించాలి అనుకుంటూ మా ఆస్తులన్నీ కబ్జా చేసి మా ఆస్తులన్నీ కాజేద్దామని ఒకే ఒక్క ఉద్దేశంతో భూబకాసురుడు ఈ రాష్ట్రంలో శాండు, ల్యాండు, మైను, వైను మొత్తం అయిపోయింది. చివరికి మేము పడ్డాం. సన్న చిన్న రైతులు అందరినీ కూడా ఖాళీ చేసే విధంగా, మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టుకునే విధంగా, మమ్మల్ని అందరినీ తన గుప్పెట్లో పెట్టుకొని ఏది తల చెప్తే అతను ఏది తలంచితే ఏది చెప్తే దాన్ని మేము శిరస వహించే విధంగా చేద్దామనే ఉద్దేశంతో ఈ చట్టం తీసుకొచ్చారు. ఈ చీకటి చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేమందరం కోరుతున్నాం.
ఇది రైతులు వివిధ వర్గాల అభిప్రాయం. కేవలం రైతులకు మాత్రమే కాదు, వివిధ వర్గాల సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు. కేవలం వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకోవడానికి చేసే ప్రయత్నం తప్ప ఈ చట్టం వల్ల ఎవరికీ ఉపయోగం లేదు మీరంతా అభిప్రాయపడుతున్న పరిస్థితి. కెమెరామెన్ నాగరాజుతో సూర్య, ETV news, Vijayawada.